నేర్చుకున్నది సేవ దృక్పథం. ఏ టైప్ ఆఫ్ సేవ అంటే, ఇప్పుడు యాక్చువల్గా నేను అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను హైకోర్టులో. నా దగ్గరికి మధు వచ్చి నన్ను యాక్చువల్గా అతను నా ఫ్రెండు, అరే అని పిలుస్తాడు. అనీఫ్, నువ్వు నా కోసం ఈ అమ్మాయికి ఈ పని చేయాలని చెప్పేసి నా దగ్గరికి వచ్చిండు. మధు, మరి అందులో అమ్మాయి ఫీజు ఇవ్వనంటుంది, ఆ అమ్మాయి పరిస్థితి బాగాలేదు కదా, మరి మనం కోర్టు ఫీజు కట్టాలంటే నేను ఇస్తా, మా ఆర్గనైజేషన్ తరపు నుంచి నేను ఇస్తా, నేను ఇచ్చి నేను చేస్తా, నువ్వు చెయ్యి అని చెప్పేసి నాకు కొట్లాడిండు. కొట్లాడి అప్పటికప్పుడు నా చేతిలో డబ్బులు పెట్టి నాతో పని చేయించుకుండు. పని చేయించుకొని అంత అంత గొప్పవాడు. ఇంకోటి, సరూర్నగర్ పోలీస్ స్టేషన్లో ఒక అమ్మాయి ఒక పంచాయతీ ఉంది. ఆ అమ్మాయి వాళ్ళ హస్బెండ్ మోసం చేసి ఇట్లా వెళ్ళిపోయిండంటే ఆ అమ్మాయిని సిఐ పట్టించుకోకపోతే మనోడు రాత్రి 11:30 వరకు పోలీస్ స్టేషన్లో కూర్చొని దానికి ఎఫ్ఐఆర్ చేయించి కొట్లాడి మరి ఎఫ్ఐఆర్ కాపీ నా చేతిలో బట్టి ఈ అమ్మాయికి న్యాయం చేయని చెప్పి చెప్పిపోయిన గనుడు మళ్ళా మాధవచారి.
ఒకసారి చప్పట్లండి.
ఆయన లాంటి వ్యక్తి నాకు స్నేహితుడిగా ఉండడం నేను గర్వంగా ఫీల్ అవుతున్నా. And thank you and proud of you, Madhu. Thank you అండి.
ఓకే, thank you Hanif. మేము చిన్ననాటి స్నేహితులం, ఒకే స్కూలు, ఒకే క్లాసు. మేము ఇప్పుడు మేము స్నేహితులం. అంతకు ముందుకు వాళ్ళ డాడీ మా daddy friends.
Wow, great. Next మీ బాబు వాళ్ళ బాబు friends. Thank you sir, thank you very much. మీ అమూల్యమైన సందేశాన్ని వినిపించినందుకు. మరొక అతిథి చంద్రమౌళి గారు ఒక 2 మినిట్స్లో మాట్లాడాలి. తర్వాత మన సార్కి.